హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో నిన్న జరిగినటువంటి టచ్ పండ్ల విభాగానికి యువకుడు, ఉత్సాహవంతుడు, ఒంగోలు జాతి ప్రేమికుడు, ఒంగోలు జాతి పశు పోషకుడైనటువంటి ఈదుల విష్ణు గోవర్ధన్ రెడ్డి గారు జూపాడు బంగ్లా జూపాడు బంగ్లా మండలం నంద్యాల జిల్లా వారు ఐదు గిత్తలను అందాల పోటీలో ఏర్పరిచి వాటికి ఐదు బహుమతులు కేటాయించడం జరిగింది. కమిటీ వారి ఆధ్వర్యంలో ఐదు గిత్తలను బెస్ట్ గిత్తలను ఏర్పరచడం జరిగింది. వాటికి మొదటి బహుమతి ఐదు వేల నూట పదహారులు, రెండో బహుమతి నాలుగు వేల నూట పదహారులు, మూడో బహుమతి మూడు వేల నూట పదహారులు, నాలుగో బహుమతి రెండు వేల నూట పదహారులు, ఐదో బహుమతి వెయ్యి నూట పదహారులుగా కేటాయించడం జరిగింది. యువకుడు, ఉత్సాహవంతుడు ఈదుల విష్ణు గోవర్ధన్ రెడ్డి గారు జూపాడు బంగ్లా వారు బహుమతులు కేటాయించడం జరిగిందండి. యువకులు, ఉత్సాహవంతులు, ఒంగోలు జాతి ప్రేమికులు ఎవరైనా కానీ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలి, జరపాలి. రైతులు అభివృద్ధి చెందడానికి కృషి చేయాలి. అలాగే ఒంగోలు జాతి అభివృద్ధి చెందడానికి కూడా కృషి చే చేయాలి. ఈదుల విష్ణు గోవర్ధన్ రెడ్డి గారు చేసే ప్రతి పనిలోనూ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఈదుల విష్ణు గోవర్ధన్ రెడ్డి గారు మరెన్నో చేయాలి, అభివృద్ధి చెందాలి. Thank you friends, thank you for watching, thank you.
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ధర్మవరం గిత్త, కారంపూడి ధర్మవరం గిత్త. ఐదో బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్త ఆకివీడు గిత్త. ఈ ఐదు గిత్తలకి బహుమతులు బహుకరిస్తున్నారు Midhun ongole bulls. Vishnu Govardhan Reddy గారి తరఫున జూపాడు బంగ్లా గ్రామస్తులు బహుకరిస్తున్నటువంటి ఈదుల విష్ణు గోవర్ధన్ రెడ్డి గారు జూపాడు బంగ్లా నంద్యాల జిల్లా వారు బహుకరిస్తున్నటువంటి ఐదు బహుమతులను కూడా Midhun ongole Bulls వారు ఆ బహుకరిస్తారు. ఆ బహుమతులను స్వీకరించాలి విజేతలు వచ్చి. మొదటి బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు ఈదుల విష్ణువర్ధన్ రెడ్డి గారు జూపాడు బంగ్లా మండలం నంద్యాల జిల్లా వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున Midhun ongole Bulls వారు ఆ బహుమతిని బహుకరించడం జరుగుతుంది. ఈ బహుమతి విజేత యర్మల వెంకటరెడ్డి గారు వెల్లవరం. మంచి కుదిరిక కలిగినటువంటి మేలైనటువంటి గిత్తల్ని ఎంపిక చేసి పెద్దలు ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతిని బహుకరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా అందరూ కూడా.
ఓకే, దాన్ని తీసుకెళ్ళిపోండి.
రెండో బహుమతి
అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇచ్చేసేయండి. ముందర తీసుకురమ్మని లేకపోతే
పాస్ నొక్కేదా?
పాస్
బంగ్లా మండలం నంద్యాల జిల్లా వారు రెండో బహుమతి మూడు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
అవునా?
ఈ రెండో బహుమతిని కైవసం చేస్తున్నటువంటి అక్కలరెడ్డిపల్లి కుడుతర్ల దక్షిత్ రెడ్డి గారు రైట్ సైడ్ గిత్త బొట్ట గిత్త రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
సెల్లు పట్టు, సెల్లు పట్టు, వీడియో తీయట్లే అట్లే పట్టు.
ఈ బహుమతిని కూడా Midhun ongole Bulls వారు యూట్యూబ్ ఛానల్స్ వారు వారి తరఫున బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి. మూడో బహుమతి ముచ్చుగాని ఏడుకొండల గారు ఇక్కుర్తి మైల గిత్తని ఎంపిక చేయడం జరిగింది.
ఇగో ముందు చేసరా, నేనే లైవ్ చేస్తున్నారా?
గిత్తను తీసుకురావాలి, ముందు తీసుకురా, ఇటు తీసుకురాయా కోటేశ్వరరావు, నువ్వు కొద్దిగా అటు తీసుకెళ్ళు, కొంచెం ముందుకి ఇటు తిప్పు కోటి, నువ్వు అటు తీసుకెళ్ళు కొద్దిగా, తర్వాత వద్దు కానీ.
రెండు వేల నూట పదహారు
హనుమంతన్న చక్కగా
రెండు వేల నూట పదహారు రూపాయలు ఈదుల విష్ణుగోవర్ధన్ రెడ్డి గారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. వారి తరఫున Midhun Ongole Bulls YouTube channels వారు ఆ బహుకరిస్తున్నారు. వారి తరఫున జూపాడు బంగ్లా నంద్యాల జిల్లా.
నాలుగు
నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్త ధర్మవరం కారంపూడి కొత్త వెంకటేశ్వర గారు
అన్నా.
పదిహేను వందల పదహారు.
పదిహేను వందల పదహారులు కైవసం చేసుకున్నటువంటి బహుమతి. సరం రా కోటికేనా?
ఇంకొకళ్ళు ఏమయ్యా ఇంకొకళ్ళు పట్టుకోవచ్చుగా.
ఆ గిత్తను పట్టుకెళ్ళకపోతున్నా రావయ్యా.
ఏంటో శాంతం.
డబ్బులు డబ్బులు పట్టుకో
ప్రైజ్ తీసుకోండి.
పట్టుకో. ఓకే. ఐదో బహుమతి ఆకువీడు బెదిరిగిత్త బచ్చిగారి రుద్ర.
రుద్ర
Okay okay okay.
బెదిరి మానేసేయండి, రుద్రానంటలే.
Akividu Rudra గిత్త బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు Midhun Ongole Bulls YouTube channels వారు ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. ఈదల విష్ణువర్ధన్ రెడ్డి గారు విష్ణుగోవర్ధన్ రెడ్డి గారు బహుకరిస్తున్నటువంటి బహుమతిని బహుకరించారు. ఓకేనండి.
మరలా రేపు ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ అవుతాయి కార్యక్రమాలు.
రేపు ఉదయం మరలా పదకొండు గంటలకు ఈ కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.